ఎన్ని ఆటంకాలు ఎదురైనా మూసీ ప్రక్షాళన పూర్తి చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. మూసీ సుందరీకరణకు ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసిందని తెలిపారు. అసోచామ్ ఆధ్వర్యంలో అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో కోమటిరెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వ హయాంలోనే మూసీ నది ఆక్రమణలపై మార్కింగ్ చేశారని, మేము ముందుకు వెళ్తుంటే బీఆర్ఎస్ నేతలు రాజకీయ లబ్ధి కోసం రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. జీహెచ్ఎంసీని నాలుగు కార్పొరేషన్లుగా విభజించి ఎన్నికలకు వెళ్లే అంశం పరిశీలనలో ఉందని తెలిపారు. మరో రెండు నెలల్లో రీజనల్ రింగ్ రోడ్డుకు టెండర్లు పిలుస్తామని మంత్రి తెలిపారు.
మా గవర్నమెంట్, మీ మినిస్టర్స్, సీఎం గారు ఒక ప్లాన్ చేసుకున్నాం. ఇది twenty thirty forty thousand crores Sabarmati, Namami Ganga లాంటి ప్రాజెక్ట్ క్లీన్ చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదు? వాళ్ళు కావాలని బ్లేమ్ చేయాలని చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మూసీని క్లీన్ చేస్తాం. మూసీ క్లీన్ చేసిన తర్వాత ఒక టూరిజం ప్లేస్ లాగా అవుతుంది. కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు డిమార్క్ చేసిండ్రు, ఆయన స్టార్ట్ చేస్తున్నారు మూసీ డెవలప్మెంట్ ఫండ్ అని. జైకాతో కూడా థౌజండ్ క్రోర్స్ అడ్వాన్స్ లోన్ కూడా తీసుకున్నారు. ఈరోజు మేము మార్కింగ్ చేసి మేము చేద్దామంటానికే they started the agitation. City like Hyderabad almost all reaching one point five crores population. That's why we are divided four corporation, G H M C corporation, four corporate mayors coming elections. So ఈ ఈ సిటీని వరల్డ్ మ్యాప్లో ఉండాలంటే థర్టీ థౌజండ్ క్రోర్తో రీజనల్ రింగ్ రోడ్ కట్టుకుంటూ after America all M N C headquarters in Hyderabad only.